పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకార చర్యల్లో భాగంగా భారత్ Pakistan నిర్వహిస్తున్న 9 టెర్రర్ క్యాంపులపై వైమానిక దాడులు నిర్వహించింది. Pakistan లోని 4, Pakistan ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని 5 తీవ్రవాద కేంద్రాలను నేలమట్టం చేసింది. ఈ తీవ్రవాద క్యాంపులను భారత్ ఎందుకు లక్ష్యంగా చేసుకుని దాడులు నిర్వహించిందో ఇప్పుడు చూద్దాం. మొదటి క్యాంప్ మర్కజ్ సుభాన్ అల్లా. ఇది Pakistan లోని బహవల్పూర్ ప్రాంతంలో ఉంది. ఇది నిషేధిత తీవ్రవాద సంస్థ జైష్ ఏ మొహమ్మద్ ప్రధాన స్థావరం. 2019 పుల్వామా ఉగ్రదాడిలో పాల్గొన్న వారికి తీవ్రవాద శిక్షణ ఇచ్చింది ఇక్కడే. రెండవది మర్కజ్ తైబా. ఇది Pakistan పంజాబ్ రాష్ట్రంలోని మురిద్కే ప్రాంతంలో ఉంది. ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాకు చెందిన అతిపెద్ద శిక్షణా శిబిరం ఇది. 2000 సంవత్సరంలో దీన్ని ప్రారంభించారు. మూడవది టెర్రర్ క్యాంప్ పేరు సర్జల్. ఇది పాక్ పంజాబ్లోని షకర్గఢ్ ప్రాంతంలో ఉంది. తీవ్రవాద సంస్థ జైష్ ఈ మహమ్మద్కు చెందిన ఈ శిబిరం బయట దేశాలు గుర్తించకుండా ఉండటానికి తెలివిగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నిర్వహిస్తున్నారు. ఈ టెర్రర్ క్యాంప్ ద్వారా భారత్లోని జమ్మూ మరియు కాశ్మీర్లో ఉగ్రవాదులను పంపిస్తూ ఉంటారు. నాలుగవది మెహమూనా జోయా. ఇది Pakistan లోని సియాల్కోట్లో ఉంది. దీన్ని అక్కడి ప్రభుత్వ ఆసుపత్రికి సమీపంలో Pakistan ఐఎస్ఐ సహకారంతో ఏర్పాటు చేశారు. ఉగ్రవాద కార్యకలాపాలను కప్పిపుచ్చుకోవడానికి ప్రభుత్వ భవనాలను ఉపయోగించాలనే Pakistan ప్రణాళికలో ఇది ఒక భాగం. ఐదవది మర్కజ్ అహ్లే హదీత్. ఇది Pakistan ఆక్రమిత కాశ్మీర్లోని బర్నాలా ప్రాంతంలో ఉంది. Pakistan ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని కీలకమైన లష్కర్ స్థావరాలలో ఇది ఒకటి. దీనిని ఉగ్రవాదులు తమ ఆయుధాలను పూంచ్, రాజౌరి, రియాసీ సెక్టార్లోకి చేరవేయడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఆరవది మర్కజ్ అబ్బాస్. ఇది పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని కోట్లీ ప్రాంతంలో ఉంది. ఇది జైష్ ఏ మొహమ్మద్ సంస్థకు చెందిన మరో ప్రధాన తీవ్రవాద కేంద్రం. కోట్లీలోని సైనిక స్థావరం నుండి కొన్ని కిలోమీటర్ దూరంలో ఉంది. కోట్లీ ప్రాంతంలో వివిధ ఉగ్రవాద కార్యకలాపాలను సమన్వయం జరుగుతూ ఉంటుంది. ఏడవది మస్కర్ రహీల్ షాహిద్. ఇది పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని కోట్లీ ప్రాంతంలో ఉంది. మారుమూల కొండ ప్రాంతంలో ఉన్న రహస్య హిజ్బుల్ ముజాహిదీన్ శిబిరం ఇది. ఇందులో బ్యారక్లు, ఆయుధ నిల్వలతో పాటు ఉగ్రవాదుల కోసం గృహాలు కూడా ఉన్నాయి.
ఎనిమిదవది షావై నల్లా క్యాంప్. ఇది పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ముజాఫరాబాద్ సమీపంలో ఉంది. లష్కరే తోయిబా పాత ఉగ్రవాద శిబిరాలలో ఇది ఒకటి. ఇక్కడే కొత్త తీవ్రవాదుల నియామకాలు జరిపి వారికి శిక్షణ ఇస్తూ ఉంటారు. 2000 సంవత్సరం నుంచి ఈ టెర్రర్ క్యాంప్ చురుకుగా పనిచేస్తోంది. ఇక తొమ్మిదవది సైద్నా బిలాల్ మసీదు. ఇది కూడా పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని కోట్లీ ప్రాంతంలో ఉంది. ముజాఫరాబాద్లోని చారిత్రాత్మక ఎర్రకోటకు ఎదురుగా ఉన్న ఈ మసీదులో స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్న జైష్ ఈ మహమ్మద్ సంస్థ దీనిని జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాదులు ప్రయోగించడానికి రవాణా శిబిరంగా వాడుకుంటోంది.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.